Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Tanichettu గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Tanichettu 7 అడుగుల నుండి 20 అడుగుల వరకు పెరుగుతుంది. అలాగే మాఘ పాల్గొన మాసాలలో దీని పువ్వులు పూస్తాయి. ఇంకా కార్తీక పుష్య మాసాలలో వీటి పండ్లు కాస్తాయి. ఈ పండ్లు కొన్ని కొన్ని చెట్లకు పెద్దవిగా, కొన్ని కొన్ని చెట్లకు చిన్నవిగా కాస్తాయి. Tanikaya రుచి వచ్చేసి కొంచెం చేదుగా మధురంగా ఉండి బాగా జీర్ణమవుతుంది. Tanichettu గురించి ఈ వీడియోలో అయితే నేను 5 టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి కంటిలో పువ్వులు. కంటిలో పువ్వులు త్వరగా తగ్గాలంటే మనం తానికాయలను తెచ్చుకుని వాటిని బాగా నలగొట్టి అందులో పప్పు ఉంటుంది కదా, అది ఎండబెట్టుకుని నిల్వ ఉంచుకోవాలి. రోజు రాత్రి పడుకునే ముందర ఆ పప్పుని కొంచెం నీళ్లు పోసి బాగా మెత్తగా చేసుకుని ఆ గంధాన్ని, అంటే కొంచెం కందిపప్పు ఉంటుంది కదా, అంత సైజులో మనం చేసుకుని కళ్ళల్లో పెట్టుకుని పనుకున్నట్లయితే మనకి కంటి పువ్వులు అనేవి కరుగుతాయి. టిప్ నెంబర్ 2, Gunde Noppi. Gunde Noppi ఉన్నవాళ్ళు Tanikaya బెరడుని ఒక 5 గ్రాములు తీసుకొని, 10 గ్రాముల ఆవు నెయ్యిని తీసుకొని, అలాగే 20 గ్రాముల పాత బెల్లాన్ని కూడా తీసుకుని ఈ మూడింటిని బాగా కలుపుకొని, ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు ఒక పావు లీటర్ తీసుకుని బాగా వేడి చేసుకుని ఈ పొడిని ఆ పాలల్లో వేసుకుని రోజుకి ఒక మోతాదుగా తాగుతూ ఉన్నట్లయితే గుండె నొప్పి అనేది తగ్గుతుంది. అలాగే జీర్ణ జ్వరం అనేది కూడా తగ్గుతుంది. టిప్ నెంబర్ 3, అన్ని రకాల దగ్గులకు. అన్ని రకాల దగ్గులు తగ్గడానికి మనం తానికాయల పొడిని తీసుకొని, అలాగే కాచు పొడి, ఇంకా లవంగాల పొడి, అలాగే మిరియాల పొడిని తీసుకుని వీటినన్నిటినీ సమంగా కలుపుకొని మనం తుమ్మ చెక్క ఉంటుంది కదా, దాన్ని కషాయం చేసుకొని ఈ తుమ్మ చెక్క కషాయంతో వాటిల్ని బాగా అరగదీసి గంధంలాగా చేసుకొని బఠానీ అంత సైజులో మనం మాత్రల్లాగా చేసుకుని గాలిలో నీడకి ఆరబెట్టాలి. అలా ఆరిన మాత్రల్ని మనం భద్రపరుచుకుని రోజుకి ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల దగ్గులు అనేవి తగ్గుతాయి. టిప్ నెంబర్ 4, శరీరంపై మంటలు అలాగే వాపులు. ఒక్కొక్కసారి మన అరచేతులు అలాగే అరికాళ్ళు అనేవి మంటలు పుడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం Tanikaya విత్తనాలను తీసుకొని వాటిని నీటితో మెత్తగా నూరుకొని ఎక్కడైతే మంటలు వాపులు అనేవి ఉంటాయో అక్కడ రాస్తూ ఉన్నట్లయితే మనకి ఆ మంటలు వాపులు అనేవి తగ్గుతాయి.
టిప్ నెంబర్ 5, ఉబ్బసం. ఉబ్బసం అనేది పూర్తిగా తగ్గాలంటే మనం Tanikaya బెరడుని ఒక 200 గ్రాములు తీసుకుని అందులో ఒక 100 గ్రాములు తులసి ఆకులను కలిపి ఈ రెండిటిని 1 లీటర్ నీటిలో ఒక రోజంతా బాగా నానబెట్టాలి. అలా నానిన తర్వాత ఒక పావు లీటర్ కషాయం వచ్చే వరకు మరిగించాలి. అలా వచ్చిన కషాయాన్ని పూటకి 20 గ్రాములు చొప్పున 2-3 సార్లు త్రాగుతూ ఉన్నట్లయితే ఉబ్బసం అనేది పూర్తిగా తగ్గుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, Tanikaya చెట్టు గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.